హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ Singireddy Niranjan. Real-estate ఇండస్ట్రీలో ఎలా అయిపోయింది అని అంటే, డ్రగ్స్కు మనుషులు ఎలా బలి అయిపోయి దానికి వ్యసనంగా మారిపోతుందో, అదేవిధంగా రియల్ ఎస్టేట్లో కూడా మంచి మంచి లీడర్స్ ఎవరైతే ఉన్నారో, చక్కగా డబ్బులు సంపాదించుకునే వ్యక్తి, చక్కగా కస్టమర్లతో రిలేషన్ పెట్టుకునేటువంటి వ్యక్తి, చక్కగా సమాజంలో పేరు మంచిగా తెచ్చుకున్నటువంటి వ్యక్తి, చక్కగా మంచి కారు కొనుక్కొని బ్రహ్మాండంగా తన లైఫ్ నడుస్తున్నటువంటి వ్యక్తి, పిల్లలను, తల్లిదండ్రులను, భార్య పిల్లలను వీళ్ళందరినీ మంచిగా చూస్తున్నటువంటి వ్యక్తి, చక్కగా నడుస్తున్న తరుణంలో కొందరి మాటలు విని, అంటే డ్రగ్స్ ఎట్లయితే తీసుకొని డ్రగ్స్కు బానిస అయిపోయి జీవితాన్ని నాశనం చేసుకుంటారో, అదేవిధంగా ఈ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో కూడా మంచిగా నడుస్తున్నటువంటి లైఫ్ని కొంత డబ్బు రాగానే, కొంత కార్ రాగానే, కొన్ని ఆలోచనలు మంచిగా అయిపోగానే, కొంత సేల్స్ రాగానే ఇతనికి ఒక భయంకరమైనటువంటి రోగం ఏమొస్తుందంటే, నేను కూడా ఒక కంపెనీ పెట్టేస్తా. ఈ మధ్యలో ఒక ట్రెండ్ నడుస్తుందండి, నేను కూడా ఒక కంపెనీ పెట్టేస్తా, నేను కూడా ఒక ఆఫీస్ పెట్టేస్తా, నేను కూడా మార్కెటింగ్ని తీసుకొని నేను కూడా చేస్తా. ఏమనుకుంటున్నారు? ఈ డ్రగ్స్కు యువత ఎట్లయితే అలవాటు అయిపోతున్నారో, ఈ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో కూడా ఈ అలవాటుకు బలైపోయి బానిసైపోయి, నాకు తెలిసి ఈ 2 సంవత్సరాల 3 సంవత్సరాల కాలంలో ఇంతమందిని చూసింటాం, వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడ్డారు. కిరాయిలు సరిగా కట్టలేక, కరెంటు బిల్లులు సరిగా పే చేయలేక, ఇంటర్నెట్ బిల్లులు సరిగా పే చేయక, కంపెనీ టెలికాలర్స్కి, డిజిటల్ మార్కెటింగ్ వాళ్ళకు, కంపెనీ స్టాఫ్కు వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వలేక, ట్రావెల్ బిల్లులు కట్టలేక, కస్టమర్లకు ట్రావెల్ బిల్లులు ఏవైతుంటాయో అవి కట్టలేక, అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటారంటే అంత దారుణమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. దయచేసి ఎవరైతే రియల్ ఎస్టేట్ లీడర్స్ ఉన్నారో, దయచేసి మీ నడుస్తున్న పరిణామం ఏది ఉందో దాన్ని కంటిన్యూ కొనసాగించండి. ఓ రోజు ఏమైంది, రామచిలుక ప్లస్ కుందేలు ప్లస్ ఉడత ముగ్గురు కలిసి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకుని, రామచిలుక ఏం చేసిందంటే, నేను మీ ఇద్దరికి ఎగరడం ఎలా నేర్పిస్తానన్నది. ఎవరికెవరికి? రామచిలుక, కుందేలు, ఉడత, అవునా కదా? సో రామచిలుక డ్యూటీ ఏంటంటే ఎగరడం ఎలానో నేర్పిస్తుందట. కానీ నాకు చెప్పండి, ఉడత అసలు ఎగరగలుగుతుందా? అని ఈయన ఏం చేసిందంటే, నేను నీకు నేర్పిస్తా అని చెప్పింది రామచిలుక. ఇది నిజంగానే అనుకుంది, నేను నేర్చుకుంటా అయితేనేమో అని చెప్పేసి దీని గుణం, అసలు గుణం మర్చిపోయి ఎగురుదామని పోయింది. మీది పోయి దుంకంగానే ఏమైపోయింది, కాలిరిగినాయి. అంటే ఉడత ఏం పని చేయాలో ఉడత అదే పని చేయాలి. రామచిలుక చిలుకలకి ఎగురుతా అంటే కుదరదు. అదేవిధంగా ఈ కుందేలు ఏదైతుందో, కుందేలు ఏం చేయగలుగుతుంది? కుందేలు అద్భుతంగా పరిగెట్టగలుగుతుంది. కానీ రామచిలుక మాట విని ఇది నేను కూడా ఎగరగలుగుతానేమో అని చెప్పేసి ఏం చేసింది, చెట్టు ఎక్కి ఎగురుదామని దుంకంగానే కింద ఇరిగి కాలు ఇరిగిపోయినాయి. దీనివల్ల ఏమైపోయిందంటే దాని సహజ గుణం ఏదైతుందో, అంటే అది రెగ్యులర్గా చేసే సహజ గుణం ఏదైతుందో, చెట్లు ఎక్కేటటువంటి గుణం ఏదైతుందో ఉడత కోల్పోయింది, కాలు ఇరిగిపోయింది. కాబట్టి మంచి కుందేలు ఏదైతుందో, భయంకరమైనటువంటి పరిగెట్టేటటువంటి కుందేలు ఏదైతుందో, ఈ రామచిలుక మాటలు ఏం చేసింది, ఇది కూడా దాని కాలు ఇరగొట్టుకొని అస్సలు పనికి ఎసరు పెట్టుకుంది.
అవునా కదా? సో ఆ రకంగా రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో చాలా మంది లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉనికిని కోల్పోయి, నేను కూడా ఒక కంపెనీ పెడతా, నేను కూడా ఒక సీఎండి, నేను కూడా ఒక చైర్మన్, ప్రతి ఒక్కడు కూడా కింది నుంచే కదా పైకి వచ్చింది, ఇవాళ కొత్తగా ఏం కాదు కదా, నేను కూడా పెడతా కదా అంటే పెట్టురా నాయన, కాకపోతే నువ్వు రామచిలకవా ఉడతావా ఏందనేది తెలుసుకోవాలి. అంటే ఒక డ్రగ్స్ కన్నా కూడా ప్రమాదమైనటువంటి రోగం ఈ మధ్యలో రియల్ ఎస్టేట్ వ్యక్తులకు వచ్చింది. అరే ఒక వ్యాపారం పెట్టాలంటే దానికి కొంత డబ్బు కావాలి, నాలెడ్జ్ ఉంటే సరిపోదు. ఈ వ్యాపారంలో రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో కంపెనీ పెట్టాలంటే కనీసం మినిమం 5 నుంచి 10 కోట్ల రూపాయలు నీ దగ్గర లిక్విడ్ క్యాష్ ఉండాలి. ఆ తర్వాత నువ్వు ఈ నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయాలి. దయచేసి ఫ్రెండ్స్, ఎవరైతే కొత్త మిత్రులు ఉన్నారో, లీడర్స్ ఎవరైతే ఉన్నారో, నాయనా నువ్వు మేధావి, నేను కాదని నేను అంటలేను, కానీ ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్ ఏదైతుందో ఆ ట్రెండ్లో చాలా మంది లీడర్స్ బలైపోతున్నారు. మంచి మంచి కార్లు తిరిగిన వాళ్ళు ఈరోజు రోడ్డు మీదకి వస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని గమనించి మీ ఉనికిని కోల్పోకుండా, అంటే మీ గుణం ఏదైతుందో, సేల్స్ చేసే గుణం ఏదైతుందో దాన్ని కోల్పోకుండా మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ ప్రశాంతంగా పనిచేస్తూ, ఉడత ఏం చేయాలి, చెట్లెక్కే గుణం ఉండి ఉడత ఉడతనే పని చేయాలి, కుందేలు ఏం పని చేయాలి, ఉరికేది ఉరికేదే పని చేయాలి, రామచిలుక ఏం చేయాలి, ఎగిరేది ఎగిరేదే పని చేయాలి. దయచేసి నీ ఉనికిని కోల్పోకుండా నీ జీవితంలో మంచి విజయాలను సాధిస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ Singireddy Niranjan. మిత్రమా, గుర్తుపెట్టుకో, డ్రగ్స్ కంటే కూడా ప్రమాదమైనటువంటిది ఇలాంటి ఆలోచనలు మానుకో. జీవితంలో ఉన్నత శిఖరాలు ఎక్కాలంటే నీ గుణాన్ని నువ్వు తెలుసుకో. Yes or no? So దయచేసి ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. ఇట్లు మీ Singireddy Niranjan.